అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ రాజశేఖర్ గౌడ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల శివరామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కడప జిల్లా ఇన్ఛార్జ్ శివకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ చెయ్యాలండి. నేను అనే దగ్గర మీ పేరు చెప్పుకోవాలండి అందరూ కూడా. ఎవరున్నారు? రమ్మనండి. ఓకే, అందరూ వచ్చేసారండి? అందరూ వచ్చేసారా? నేను, మీ పేరు చెప్పుకోవాలండి. అఖిల భారత భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం నందు బాధ్యతాయుతమైన స్థానమును పొందినందులకు కృతజ్ఞుడను. ఈ గురుపీఠము ఆదేశములను పాటిస్తూ మనస వాచ కర్మణ భవానీ దీక్ష సాంప్రదాయములకు కట్టుబడి ఉంటానని గురు పరంపరానుసారంగా రాగ ద్వేష ప్రాంతీయ భేదభావములకు అతీతంగా వ్యవహరిస్తానని భవానీ దీక్ష వ్యవస్థాపక పీఠాధిపతి బ్రహ్మశ్రీ రాచకొండ కామేశ్వర శర్మ గారి మనోమార్గమును అనుసరిస్తూ గురుపీఠం అభివృద్ధికై కృషి చేస్తానని శ్రీ కనకదుర్గమ్మ వారి పవిత్ర పాదారవిందముల సాక్షిగా సత్యదీక్షతో ప్రమాణం చేస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై దుర్గామాత.